ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి పార్టీలైన తెలుగుదేశం, బీజేపీ పార్టీలు పనిచేస్తాయని పత్తికొండ ఎమ్మెల్యే కే ఈ.శ్యాం కుమార్, బీజేపీ నియోజకవర్గ కో కన్వీనర్ గోవర్ధన్ నాయుడులు అన్నారు. పెన్షన్ పంపిణీలో భాగంగా శనివారం పత్తికొండ మండలం రామచంద్రపురం గ్రామంలో ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పత్తికొండలో గోవర్ధన్ నాయుడు వార్డుల వారీగా తిరిగి పెన్షనర్లకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా పత్తికొండలో ఈరోజు ఉదయం నుంచి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల నుంచే 3000 పింఛను ఉండేది 1000 పెంచి ప్రతి నెల 4000, అలాగే వికలాంగుల పింఛను 4000 ఉండేదానికి 2000 జత చేస్తూ 6000 పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల కూడా ఈరోజు ఉదయం నుంచే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలపైన దృష్టి సారించి అన్నిటినీ ప్రజల వద్దకు చేర్చే విధంగా ప్రణాళికలు రూపొందించడం కూడా జరుగుతుంది. దీనికి ప్రజల సహకారం కూడా ఎంతో అవసరము. కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత నుంచి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా పనిచేస్తూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ, పత్తికొండ, కర్నూలు జిల్లా. చెప్పండి. Govardhan Naidu, Pattikonda BJP assembly co convener.